Hello friends, welcome back to our channel. Internet shop వ్యాపారం ఒక లాభదాయకమైన అవకాశంగా మారచ్చు. ప్రస్తుతం ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ అవసరం పెరుగుతున్న నేపథ్యంలో ఈ వ్యాపారం ద్వారా మంచి ఆదాయాన్ని సంపాదించవచ్చు. సరైన ప్రణాళిక, తక్కువ పెట్టుబడి, కస్టమర్లకు మంచి సేవలు అందించడం ద్వారా ఈ వ్యాపారాన్ని విజయవంతంగా నడిపించవచ్చు. మొదటగా మంచి ప్రదేశాన్ని ఎంపిక చేసుకోవడం చాలా ముఖ్యం. కాలేజ్, స్కూల్స్, ఆఫీసులు, పట్టణ ప్రాంతాల్లో ఈ వ్యాపారం వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఇంటర్నెట్ సేవల కోసం అధిక వేగం కలిగిన బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ అవసరం. కస్టమర్లకు ఆకర్షణీయమైన వాతావరణం కల్పించేందుకు అధునాతన కంప్యూటర్లు, హై స్పీడ్ వైఫై మరియు ప్రింటింగ్, స్కానింగ్, లామినేషన్ వంటి అదనపు సేవలు అందించాలి. ఇంటర్నెట్ షాప్లో అందించే సేవల్లో printing, scanning, photocopy, document lamination, ticket booking, online form filling మరియు ఈమెయిల్ సేవలు ఉంటాయి. విద్యార్థులకు ప్రాజెక్ట్ ప్రింటింగ్, రెజ్యూమ్ ప్రిపరేషన్ వంటి ప్రత్యేక సేవలు అందించవచ్చు. అదనంగా ఫోటో ఎడిటింగ్, వీడియో ఎడిటింగ్ వంటి సాఫ్ట్వేర్ సేవలను అందించడం ద్వారా మరింత ఆదాయాన్ని పెంచుకోవచ్చు. కోసం social media platforms, WhatsApp groups మరియు స్థానిక ప్రకటనలను ఉపయోగించాలి. మంచి సేవలతో పాటు స్నేహపూర్వక ధోరణిని కనబరిచే సిబ్బంది ఉండటం కూడా వ్యాపారం అభివృద్ధికి తోడ్పడుతోంది. ప్రారంభ పెట్టుబడి యాభై వేల నుంచి రెండు లక్షల మధ్య ఉండొచ్చు. కానీ మంచి ప్రణాళికతో నెలకు ముప్పై నుంచి నెలకు ముప్పై వేల నుంచి లక్ష వరకు కూడా ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఈ వ్యాపారం ద్వారా నూతనంగా ఉపాధి అవకాశాలను సృష్టించుకోవచ్చు. కస్టమర్ల అవసరాలను అర్థం చేసుకుని వారికి అనుకూలమైన సేవలను అందించడం ద్వారా మంచి బ్రాండ్గా ఎదిగే అవకాశం ఉంటుంది. సరైన ప్రణాళిక, కస్టమర్ ఫ్రెండ్లీ సేవలు మరియు నాణ్యతపై దృష్టి పెడితే ఇంటర్నెట్ షాప్ వ్యాపారం విజయవంతంగా నడపవచ్చు. అట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.